హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈ రోజు వీడియోలో చికెన్ సమోసాని చూపిస్తున్నానండి. అది కూడా గోధుమ పిండితో హెల్దీగా చేసి చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా చికెన్ సమోసా చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది, చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ crispy samosa చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని సన్నంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నంగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం బాగా వేగేలా వేయించుకోండి. మరీ కలర్ వచ్చేలా వేగాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. అప్పుడు పచ్చివాసన లేకుండా బాగా వేగిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పావు కిలో చికెన్ బోన్లెస్ చికెన్ తీసుకోండి. బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత చికెన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఈ చికెన్కి ఉప్పు, కారం, పసుపు పట్టించేసి పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఈ చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ని బాగా కలుపుతూ ఆయిల్లో ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడు చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోతుంది. ఇలా చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోండి. కారంతో పాటు గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి ఈ మసాలాలు అనేవి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ సమోసాకి బోన్లెస్ చికెన్ మాత్రమే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నంగా కట్ చేసుకున్న కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకొని మరో 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మూత పెట్టి ఒక పావు గంట సేపు చికెన్ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోండి. అంతే, ఈ లోపల స్టఫింగ్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవాలి. సమోసా పిండి కలుపుకోవడానికి ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నాను. 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ ఉప్పు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలా ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పట్టించిన తర్వాత మనం నీళ్లు వేసి కలుపుకున్నాం అనుకోండి, సమోసా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది.
ఆయిల్ బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. అలాగని మరీ గట్టిగా రాకూడదు, ఇలా ఉండాలన్నమాట. కొంచెం ఇలా పిండిలా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలా కలిపేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత ఇందులో నుంచి పిండి ముద్దలు తీసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. ఫస్ట్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం డైలీ చపాతీలు ఎలా చేస్తామో అలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇలా గోధుమ పిండితో చేసుకున్నాం అనుకోండి, హెల్దీగా తినొచ్చు అనమాట. ఇంట్లో సండే టైం ఎప్పుడైనా సరే మనం ఇంట్లో స్నాక్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఇలా ఉంటే సరిపోతుంది, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న చపాతీల్ని డ్రైగా ఒక్క నిమిషం పాటు పెనం మీద పెట్టుకొని జస్ట్ చిన్న బబుల్స్ స్టార్ట్ అయినప్పుడు దీన్ని తీసేసుకోవాలి. ఎక్కువ కాలనివ్వకూడదు. చిన్న బబుల్స్ స్టార్ట్ అవగానే తీసేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకోవడమే, అంతే అండి. ఫస్ట్ ఇలాగ అన్నీ సిద్ధం చేసేసుకోవాలి. దీనికి ఎక్కువ టైం పట్టదు. జస్ట్ ఇలా వేసి పెనం వేడెక్కగానే ఇలా వేసి తీసేస్తే సరిపోతుంది. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న వాటిని సైడ్స్ అన్నీ కట్ చేసేసుకోవాలి. సైడ్స్ ఉన్న ఎక్స్ట్రా పీసెస్ అన్నీ కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సమోసా షీట్ని రెడీ చేసుకోవాలి. సమోసా షీట్లు అయితే రెడీగా కూడా ఇప్పుడు అమ్ముతున్నారు, కానీ అవి మైదాతో తయారైనవి. మనం గోధుమ పిండితో ఇంట్లో హెల్దీగా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పిండి కొంచెం కలిపి ఉంచుకొని ముందుగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వాటర్ వేసి కలుపుకొని ఉంచుకొని దానికి పిండి ఒత్తుకుంటూ ఇలాగా షేప్లో రెడీ చేసుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని ఆ పిండి మనం కలిపి ఉంచుకున్న పిండి జస్ట్ అంటించితే సరిపోతుంది. అంటించి లోపల స్టఫింగ్ పెట్టి ఫిల్ చేసుకోవడమే. నేను ఇక్కడ ఇది స్టఫింగ్ పెట్టిన తర్వాత అంటించుకోవడానికి కూడా గోధుమ పిండి కలిపేశాను, అయినా అంటుకుంది. మైదా అసలు ఇందులో ఎక్కడ కూడా మైదా వాడలేదు. అంతే అండి, సమోసా షేప్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అంతా ఓన్లీ గోధుమ పిండే వాడాను అనమాట. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఆయిల్ కాగించుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ సమోసాలను వేసుకొని వేయించేసుకోవడమే. ఎక్కడా కూడా మైదా అన్నదే వాడలేదు. ఈ చికెన్ సమోసా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ సమోసా అయితే అందరికీ ఫేవరెట్ అనమాట, అంత బాగా వచ్చింది. ఇప్పుడు ఒక సైడు బాగా వేగిపోయాయి కదా, వీటిని టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా వేయించుకోవాలి.
ఇదే విధంగా సమోసా అన్నీ కూడా వేయించేసుకోవడమే. చికెన్ సమోసా అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. తప్పకుండా మీకు నా రెసిపీ నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.